రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు MadhavKrishna YouTube channel. Present మనం ఈ వీడియోలో నార్త్ సైడు ఏ ఏ రాష్ట్రంలో ఉన్నాయి, ప్రస్తుతానికి అక్కడ ఉన్న పరిస్థితులు, రాబోయే రోజుల్లో అక్కడ టమాటాలు ఏమైనా అయిపోతాయా లేదా మన సైడ్ ఏమైనా రేటు పెరుగుతుందా అనే అంశం పైన వీడియో చేయబోతున్నామండి. ఇంకా ఈరోజు డేట్ చూస్తే పంతొమ్మిదవ తేదీ రెండో నెల ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్కి గుజరాత్, భోపాలు, శివపురి కాయ అయితే వస్తుందండి. శివపురి ఆల్మోస్ట్ కాయ క్వాలిటీ లేదు. ఇంకా భోపాల్ అయితే కాయ ఓకే బాగానే ఉంది. మెయిన్ కోతలు పడుతున్నాయి గుజరాత్, భోపాల్లో. ఇంకా గుజరాత్లో చూసుకుంటే అక్కడ కాయ వచ్చేసి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ నేలకాయ ఉంటుందండి అక్కడ. సో మనము గుజరాత్ గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు రేట్లు ఎందుకు డౌన్ అయినాయంటే అక్కడ పీక్ స్టేజ్లో ఉంది పంటలంతా, ఎండలు విపరీతం కావడంతో నేలకాయ కదా, అందుకని అది త్వరగా మాగుతుండడంతో పైగా క్వాలిటీను లేవు, అందుకని మార్కెట్కి స్టాక్ ఎక్కువగా వస్తుంది. ఇంకా భోపాల్ చూస్తే భోపాల్లో అక్కడ నేలకాయ ఉన్నాయి కానీ అయినా అయినంత వరకు స్టేకింగ్ ఉంది, బాగుంది. ఇంకా రాబోయే రోజుల్లో చర్కీ దాద్రి మొదలయ్యే అవకాశం కానీ ఉంది స్టాకు. ఇంకా హిమాచల్ వస్తే అక్కడ ఏదో కొద్ది కొద్దిగా ఉన్నాయంట. ఓవరాల్గా చూసుకుంటే రాబోయే రోజుల్లో రేట్లు స్థితిగతులు కనుక మనం చూసుకుంటే మనకి చిన్న బాక్సు పదహైదు కేజీల బాక్సు పెరిగే అవకాశాలు ఎక్కువే కనిపిస్తున్నాయండి. అది ఎప్పుడు పెరుగుతాయండి, మార్చ్ ఇరవై పైన ఖచ్చితంగా చిన్న బాక్సు రెండు వందల యాభై నుంచి మూడు వందలు అమ్మే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నేను చెప్పినట్లే గుజరాత్ నేలకాయ కాబట్టి త్వర త్వరగా అయిపోతుంది, క్వాలిటీ అయిపోతుంది, క్వాలిటీ ఉండదు కాబట్టి ఖచ్చితంగా మన సైడు కాయకి డిమాండ్ ఉంటుంది. తమిళనాడుకి వెళ్తున్నాయి ఇప్పుడు బయటగా బండ్లన్నీ డైరెక్ట్గా తమిళనాడు, హైదరాబాదు వెళ్తున్నాయి. ఇంకా అలాగే మన సైడ్ చూసుకుంటే మదనపల్లికి వస్తున్నాయి, పుంగనూరుకి వస్తున్నాయి, కోలార్కి వస్తున్నాయి బయటకు. అయ్యి కాయలు చూశానండి, కాయలు అయితే క్వాలిటీ అంతా మిక్సింగ్ వస్తుంది, అన్ని కాయలు మిక్సింగ్ చేసి వస్తున్నది వాళ్ళు యావరేజ్ లెవెల్ చేసేకి. కాయలు అయితే అంత క్వాలిటీ లేవు, మన సైడ్ ఉన్నంత క్వాలిటీ లేవు కాయలు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రేట్లు పెరిగే అవకాశాలు నూటికి నూరు పర్సెంట్ ఉందండి.
ఇంకా మనం అదేవిధంగా మన సైడు కూడా ఎండలు విపరీతంగా పెరుగుతుండడంతో పంటలు కూడా కొద్దిగా నిదానిస్తున్నాయండి, అవ్వడం లేదు. ఇప్పటికైతే ప్లాంటేషను జరుగుతుంది. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ దిగేశారు, ముందుగానే దిగేశారు ఈసారి ప్లాంటేషన్కి. ఏమైనా ఎండలు భారీగా ఉంటాయి కాబట్టి రేట్లకి చిన్న బాక్సు రెండు వందల యాభై నుంచి మూడు వందలుకి డోకా లేకున్నా నూటికి నూరు పాళ్ళు అమ్ముతుంది మార్చి ఇరవై పైన అయితే. ఇది గ్యారంటీగా అమ్ముతుందండి. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్లో బయట కాయి ఇప్పుడు ఫుల్ లోడ్లో ఉంది, ఎండలకి మాగుతున్నాయి అవి, త్వరగా కాయ అయిపోతుంది. నెక్స్ట్ మన కాయలకి రేటు ఉంటుంది. Thank you.